అందరికీ నమస్కారం. కథల ప్రపంచానికి స్వాగతం. మన జీవితంలో చీపురకు తక్కువ ప్రాధాన్యత ఇచ్చే మనం ఉత్తరప్రదేశ్లోని ఒక ప్రత్యేక శివాలయంలో చీపుర భక్తి యొక్క చిహ్నంగా మారడం ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఈ ప్రత్యేకమైన గుడి పేరు పాతాళేశ్వర్ శివ మందిర్. ఇది సంబాల్ జిల్లాలో ఉంది. ఈ ఆలయంలో శివునికి చీపురను సమర్పించడం, దాన్ని తాకడం వల్ల దీర్ఘకాలిక చర్మ వ్యాధులు నయం అవుతాయని ఒక విశ్వాసం ఉంది. భక్తులు పూలు, పళ్ళు లేదా కొబ్బరికాయలే కాకుండా చీపుర్లతో ఈ గుడిని దర్శించేందుకు వస్తుంటారు. శివుడికి చీపురను సమర్పించడం వారు తాము అనారోగ్యాలను అధిగమించగలమని నమ్ముతారు. దేశం నలుమూలల నుంచి రోగులు ఇక్కడికి తరలి వస్తుంటారు. ముఖ్యంగా శివరాత్రి లేదా శ్రావణ మాసాల్లో ఎక్కువ మంది భక్తులను ఇక్కడ చూస్తూ ఉంటాము. ఈ శివలింగం ప్రత్యేకంగా పాతాళ లోతుల్లో ఉన్న మూలాధారంతో గుర్తింపు పొందింది. దశాబ్దాలుగా అనేక మంది ఆ లింగం యొక్క లోతు తెలుసుకునే ప్రయత్నం చేశారు, కానీ విఫలమయ్యారు. ఇది సైన్స్కి ఇప్పటికీ ఒక మిస్టరీగానే మిగిలిపోయింది. పాతాళేశ్వర్ ఆలయ నిర్మాణానికి వెనుక ఉన్న కథ అద్భుతం. బికారీ దాస్ అనే ఒక వ్యాపారి దీర్ఘకాలిక చర్మ వ్యాధితో బాధపడుతూ ఒక ఆశ్రమం దగ్గర శరణు పొందాడు. అక్కడ తాను అనుకోకుండా చీపురను తాకిన తర్వాత కొన్ని రోజులకు తన వ్యాధి నయమైందని గుర్తించాడు. ఈ అనుభవం ఆయన జీవితాన్ని మార్చేసింది. ఆశ్రమవాసుల సలహాతో ఆయన ఒక ఆలయాన్ని నిర్మించాడు. ఈ ఆలయంలో ఏటా 2 సార్లు పెద్ద జాతర నిర్వహించబడుతుంది. దేశవ్యాప్తంగా భక్తులు ఇక్కడకు వచ్చి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. జాతర సమయంలో చీపుర్లు అమ్మకాలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. అవి భక్తుల నమ్మకానికి ఓ నిదర్శనం. ఈ ఆలయం మనకు నమ్మకం ఎంత శక్తివంతమైనదో గుర్తు చేస్తుంది. ఒక సాధారణ వస్తువైన చీపురతో కూడా మన భక్తి విశ్వాసం కలిస్తే దైవానుగ్రహం పొందవచ్చు. ఓం నమః శివాయ.